Happy Halloween. First lines పెడతాను.
ఎలాగో నేను లాంగ్ చేసుకుంటాను.
చూడు,
ఏంట్రా బటర్ఫ్లై లాగా వస్తుంది స్పైడర్. ఎలా ఉంది? స్పైడర్ లాగా ఉందా?
బాగానే ఉంది. అలాగే ఉంది. నువ్వు
దానికి ఏమైనా కాళ్ళు సరిపోతాయా? సిక్స్
సరిపోతే.
సిక్సే సిక్స్.
Do you know the fruit?
నువ్వు ఇది పెట్టుకో,
దిశమా వద్దురా,
No, no, no.
ఇలా డెకరేషన్ పెట్టుకో.
మీరు కాముకుంటేనే నేను చేస్తాను, ముందే చెప్తున్నాను. మీరు ఇబ్బంది పెడితే నేను అసలు ఇక్కడ ఆపేస్తాను. వద్దు యశు, తర్వాత చేద్దాం. నీ అవతారం చూసా ఎలాగున్నా ఒకసారి. దిశ దిశ బేబీ ఎంచుకున్న హాలోవీన్ పిక్చర్ చూడండి, చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుందో. Let's start. అయితే దగ్గర నేను చెప్పే వరకు కళ్ళు ఓపెన్ చేయక.
భయం వేస్తుంది.
యశు నువ్వేం డిస్టర్బ్ చేయకు, నువ్వు కామ్గా ఉండకపోతే నీకు చేయడం కూడా మానేస్తాను నేను. అయితే
అమ్మా, ఇది ఉందో తడిసిపోతుంది. ఎందుకంటే ఇలా వేసే ఎందుకమ్మా అలా ఉన్నట్లు.
మాట్లాడకు నువ్వు, కామ్గా ఉండు యశు. నువ్వు కళ్ళు తెరవకు, నువ్వు కళ్ళు తెరిస్తే పైన అంటుకుపోతుంది తెలుసా. Close your eyes. నేను మళ్ళీ చెప్పే వరకు కూడా నువ్వు ఓపెన్ చేయకూడదు, ఓకేనా? మరి రాత్రి నుంచి కావాలి కావాలని అడిగా కదా, పేషెన్స్గా ఉండాలి.
అది అన్నీ అన్నాడు మ్యామ్.
చూడు, నోరు మూయి. కళ్ళు కళ్ళు చేసి వదలట్లేదు బ్లాక్ స్పేసెస్లోనే.
భయంకరంగా ఉంది.
సైలెన్స్.
ఇంకా చెయ్యాలి కింద.
కొంచెం
బాగుందా? ఏది? ఎక్కడ ఎక్కడైనా ఇక్కడ వైట్ చేయనా? ఏది
ఇక్కడ కొద్ది బ్లాక్ చేయి.
ఎక్కడ ఉండు. ఎస్ దిశమ ఇలా రా ఒకసారి.
నువ్వు మధ్యలో ఉండాలి.
హ్యాపీ హాలోవీన్ చెప్పండి రా.
Happy Halloween.
Happy Halloween.
నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది, మా వారి చెయ్య కోసుకోవడానికి కారణమైన కోడిని చూపిస్తున్నా చూడండి. ఆ రోజు అలా ఇంకా కట్ అవ్వంగానే ఎక్కడిదక్కడ అలా వదిలేసాము, ఇంకా అంటే అంత డీప్గా కట్ అయింది. సో ఆ కోడి నాకు సడన్గా గుర్తొచ్చి ఫ్రిడ్జ్లోంచి అయితే బయటికి తీసాను.
నేను ఎప్పుడు మా వారు ఉండంగానే రిస్క్ చేయలేదు. ఈ చికెన్ అయితే ఇంకా పడేద్దామని డిసైడ్ అయ్యాను. కానీ ఒకసారి పడేసే ముందు మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నా. దీని కారణంగానే మా వారు ఎంతో బ్లడ్ లాస్ అయ్యి అనవసరంగా చైన్ అయితే కట్ చేసుకున్నారు. అందుకు రివెంజ్గా నేను దాన్ని వండకుండా పడేస్తున్నాను అన్నమాట. మా వారు ఇండియా నుంచి ఈ వీడియో చూస్తున్నప్పుడు అనుకుంటారు దీనికి ఏమైనా పిచ్చా అసలు పడేయడం ఏంటి అనేసి. కాకపోతే యాక్చువల్ రీజన్ అదైతే కాదు. అంటే తను వెళ్ళి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ అయిపోయింది కదా. సో ఇంకా త్రీ ఫోర్ డేస్ ఫ్రిడ్జ్లో స్టోర్ అయ్యి ఉన్నది కాబట్టి ఇప్పుడు ఎందుకులే ఇది వండడం అని చెప్పి పడేశాను. యాక్చువల్ రీజన్ అయితే ఇది. ఇంకా ఆ సంగతి పక్కన పెడితే నేను ఇందాక చేసిన హాలోవిన్ మేకప్ కష్టపడి ఒక గంట సేపు ఉంచుకున్నదేమో, మళ్ళీ ఫేస్ అంతా వాష్ చేసేసుకొని మళ్ళీ ఇంకో కొత్త మేకప్ చేయమని అడిగింది. నాకు బుద్ధి తక్కువయ్యి వీళ్ళతో ఈ డీల్ ఒప్పుకున్నా అనిపించింది నాకైతే.
చాలా స్టిక్కీగా ఉంటాయి అమ్మా, అలాగే ఉంటాయి.
వీడియో చూసే వాళ్ళలో ఎవరికైనా హాలోవిన్ దేనికి చేసుకుంటారన్నది ఎగ్జాక్ట్గా కరెక్ట్గా రీజన్ తెలిస్తే నాకైతే పిన్ చేయండి.
నా కళ్ళు సేమ్ కాంతారాలా ఉంది, బ్లాక్గా ఉంది కదా.
కాంతార అలాగే ఉంటుందా?
అమ్మా నువ్వు కాంతారా, నేను కాదు.
నువ్వు క్యూట్గా ఉన్నావు.
నో బాగుంది.
అలా ఉంచుకో.
అన్నకట్ల చూసినట్లు పెట్టు. అక్కడ ఒక స్పైడర్ ఉంది. అమ్మ ఇందాక దీంతో పెట్టావా? బ్లాక్గా ఉంది.
ఏది హెడ్ చూపిస్తాను.
ఇది
ఫోటో కాదురా, వీడియో తీస్తున్నాను. అదే బ్యాక్ తిరుగా, నా కంటికి పొద్దు టీషర్ట్కి. ఓకే ఓకే ఓకే.
అమ్మ
మా వాడు ఆల్రెడీ ఇరవై యూరోల దగ్గర దగ్గర పెట్టించి కాస్ట్యూమ్ కొనిపించాడు. సో మేడం గారికి అయితే నేను కాస్ట్యూమ్ కొనకుండా నాది ట్రై చేస్తున్నా, చూద్దాం ఎలా ఉంటుందో. కమ్ దిశ, నా డ్రెస్ ట్రై చేస్తున్నా. బా యశు పర్ఫెక్ట్గా ఉంది చూడరా, దెయ్యంలాగా
లైట్ ఆఫ్ చేయి.
చిన్న గోస్ట్ లాగా ఉంది. అదిగో బాగుంది కదా.
కొద్దిగా తల కవర్ చేసేయాలి ఒక్కొక్క దగ్గర.
చేస్తాం.
అప్పుడు
అమ్మ నేను రియల్గా ఉన్నాను, నీ బెస్ట్.
ఏది దిశమా, ఏది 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 యశు వార్మర్ వేసుకో లోపల, నువ్వు కూడా చలేస్తుంది. యశు దిశ నువ్వు చేయి తగ్గించుకుంటే చాలా బాగుంటుంది, అర్థమైందా? ఎందుకు కొడుతున్నావు?
అన్ని ఆత్మలు
తాను ఏదో పాటలు పాడుకొని వచ్చాడు. ఇంకా గోస్ట్లో ఉంది కదా చెల్లి. అడ్లే అడ్లే
మరి అన్ని ఆత్మలు.
So
My mini ghost. Wow, back నువ్వు
Vampire.
పట్టు.
ఇలా వేసుకో. వేస్తాను.
ఉండు, ఆర్మ్స్ ఆర్మ్స్ బయట లాగు. నా గ్లౌస్తో నోట్లో తెలుసు నాకు కింద చేయాలి.
నీకు ఏదైనా మాస్క్ ఉంది కదా, ఆ మాస్క్ తీసుకుంటే ఫోటో పెడతాం.
మాస్క్.
అది సర్దొచ్చులే, ఫస్ట్ వేసేసుకో. దిశమ మాస్క్ తీసుకురా అనేది. అక్కడ హాలోవిన్ మాస్క్ ఉంటుంది చూడు,
నేను అలాగైతే ఒక్కటి అక్కడ
కిందనుందమ్మా, కిందనున్నా కదా, అందులో జిప్లో ఉంటుంది.
ఓకే, అన్ని దాకా. అన్ని దా.
అనేది ఎదురా దేనికి ఇది దేనికి యూజ్ చేస్తారు చెప్పు.
చాక్లెట్స్కి.
మరి చెప్పు.
చాక్లెట్స్ యూస్ చేస్తారు.
యశు
మోసుకెళ్ళి
ఎదురా యశు, బ్యాక్ వెళ్ళు. దిశమ నువ్వు గో there. Wow దిశమ షూస్ వేసావా? దిశు నేనైతే చాలా సింపుల్గానే రెడీ అయిపోయాను. చూడు అన్నయ్య వచ్చినట్టున్నాడు. దిశ
ఇలా తన్నుకొని పడిపోతుంది సార్.
నువ్వు ఇల్లంతా తిరగ ఇసుక అయిపోతుంది. శ్వేత వెళ్ళు అక్కడికి నువ్వు, ఓకేనా? హెయిర్ కూడా దూకోవడానికి టైం ఇవ్వలేదు నాకు ఇల్లు. సో యశు యశు అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళిపోయాడు. అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా అక్కడ స్ట్రీట్స్లో తిరుగుతారనమాట హాలోవీన్కి. సో దిశ బేబీ అయితే సింగిల్గా, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు అలాంటి గెట్స్, ఇంకా చిన్నది కదా. సో ఇప్పుడు నేను మాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో తను అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తో గ్యాదర్ అయ్యి అందరూ కలిపి వెళ్తారనమాట. సో చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఉంటుంది అనేది. చలేస్తుందని
ఓకే. పద అమ్మ.
క్యాప్ పెట్టుకున్నావా?
అమ్మ, నెంబర్ ఏంటి?
ఇలా రా అమ్మా, నువ్వు వెళ్ళి దిశ నుంచి చెప్ప.
పెట్టేసుకో వైష్ణవి, ఇదిగో ఇదిగో ఓయ్, ఇది
No.
మరి అదే వీడియో తీస్తాను రా.
పెట్టేసుకో, అది తీసేసి ఆ చెవులు తీసే బాగుంటుందని. ఇటు ఇవి బాగున్నాయి,
ఏది కంప్లీట్ తీస్తానేది ఇటు సైడ్ రా. కనిపిస్తుందా నీకు? నేను కనిపిస్తున్నానా? అబ్బా, ఎంత బాగుందో నీ కాస్ట్యూమ్ ఉందో దానికి.
ఇది ఇవి బాగున్నాయి.
దగ్గరికి రా ఇలాగా.
వినయ్, నీ దగ్గర బ్లాక్ ఏమైనా ఉన్నాయా?
అమ్మో
వినయ్ ఇదిగో
నేను మళ్ళీ ట్రై చేసుకోలేను.
సరే,
వైష్ణవి
నాకు
అంతేనా?
ఇది ఇది ఇది.
అది
తిరుగు. బాగుంది వీడియో.
నాకు పంపించమని నీ ఫోటో చేస్తున్నా అండి.
ఇక్కడ మనం ఇంట్లో ఉన్నా లేకపోయినా సరే హాలోవిన్ రోజు ఇలా బౌల్లో వేసేసి ఇంటి బయట చాక్లెట్స్ అనేవి పెడతారు. సో చిన్నపిల్లలు వచ్చి వన్ ఆర్ టూ తీసుకుంటారు, అన్నీ తీసుకోరు. వాళ్ళ పేరెంట్స్ ముందే చెప్పేస్తారు. సో వాళ్ళు ఖచ్చితంగా ఎక్కువైతే తీసుకోరు. ఏదో చేయాలి అంటే చేసుకుంటున్నాం కానీ అసలు హాలోవిన్ ఎందుకు చేసుకుంటారు అనేది నాకు ప్రాపర్గా తెలీదు. నాకు తెలిసినంత వరకు అది వాళ్ళ పూర్వీకులు ఎవరైతే చనిపోతారో ఈ రో ఏదో ఒక రూపంలో ఇంటికి వచ్చి వాళ్ళని చూస్తారని చెప్పి అలా నోరు తీపి చేయడానికి అలా ఇంటి బయట అందరూ చాక్లెట్స్ అవి పెట్టడం చేస్తారంట. నేను ఇక్కడికి వచ్చేసా కాబట్టి నేను కూడా అలా ఇంటి బయటన చాక్లెట్స్ పెట్టేసి వచ్చాను. సో ఇలా పిల్లలు ఎవరైనా వచ్చి తీసుకుంటారని చెప్పి. అసలు పిల్లల ఫేస్లు కంప్లీట్గా మాస్కుల్లో ఉన్నాయి కదా, ఎవరి పిల్లలు ఏంటనేది తెలియట్లేదు అసలు.
నేహారిక జై
ఇక్కడైతే ఓన్లీ చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా హాలోవిన్ వేషాలు వేసి చాక్లెట్స్ తీసుకుంటున్నారు. మనకి మన పిల్లలు తీసుకుంటేనే ఏదో తప్పుగా అనిపిస్తూ ఉంటుంది కదా, వాళ్ళు అసలు పెద్దవాళ్ళు ఎలా తీసుకుంటున్నారో అనిపిస్తుంది నాకైతే.
కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు చాకెట్లు దొరకమన్నట్టు.
వంపు అక్కడ సోఫా మీద వంపు, ఒకసారి ఆగు. వంపి దిశ మా సోఫా మీద ఇక్కడ.
కొద్ది తినేసాను అందుకని
ఎందుకు తిన్నా తినకూడదని కదా మన డీల్.
రెండు తిన్నా.
ఏది నీది వంపు? ఛీ, నీవే తక్కువ. అయ్యయ్యో అయ్యో, Yash loser, Disha winner, Disha winner.
Lass uns aber teilen, okay? అయితే నావి నావి నా నీ
అలా ఏం కాదు, నేను ఇస్తాను,
నేను అందుకనే teilen చేశాను.
నేను ఇస్తాను డైలీ ఒక్కొక్కటే.
Ich sag das hier noch essen.
నువ్వు తిన్నావు కదా చాలా.
Seven, eight, nine.
Germany వచ్చి మేము రెండేళ్ళు అయిపోతున్నా సరే మా పిల్లలకైతే ఇదే మొదటి హాలోవిన్. నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా వాళ్ళ సరదా ఎందుకు కాదని అలా అని చెప్పి సెలబ్రేట్ చేసాము. వావ్,
ఎక్కడ?
నెక్స్ట్ హాలోవీన్ రోజు వేసుకో.
బాగుందా తల్లి? ఫేస్ వాష్ చేసుకున్నా నువ్వు. ఇంకా చాలు, హాలోవిన్ అయిపోయింది.
ఇంకా నాకు ఇవన్నీ వచ్చాయి.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయడమే.
ఇంకా నాకు చూడు, ఇవి ఫ్రూట్ బాన్బాన్స్, గుమ్మి బేర్స్ ప్యాకెట్.
ఇవన్నీ ఎన్ని చూడు.
ఇవి హనూటాస్ బిస్కెట్ టైప్, లాలీపాప్స్ చూడు అమ్మా, లాలీపాప్స్.
చూడు, ఇవన్నీ ఉన్నాయి. లా లా లా.
ఇవి ఓన్లీ వన్ టైప్ ఉన్నవి. ఇవి స్పెషల్వి, ఇవి స్పెషలే. మఫిన్, బర్గర్, అంతే.
ఆ, నా ఫేవరెట్.
వెరీ నైస్. చాలు ఇంకా అన్నీ క్లోజ్ చేసేయండి, తీసేయండి.
అమ్మ, నేను అప్పుడు చేయలేదమ్మా అంతా. నా కన్ను ఇక్కడ దాక్కున్నావా?
మా హాలోవిన్ సందడి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియో నచ్చితే please like, share and subscribe. See you until next video. Bye, take care.